Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయింది. ఈరోజు అయితే కొంచెం పని ఉందని అయితే ఎర్లీగా లెగ్సాను. వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
గిన్నెలు కూడా కడిగేసా ఫ్రెండ్స్. అలానే స్టవ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేశాను. ఎందుకంటే ఈరోజు అయితే మాగేదైంది సెవెన్ డేస్, అందుకని అయితే మేమైతే పోలేరమ్మకి పెట్టుకోవాలి. పోలేరమ్మకి పెట్టుకోకముందులా ఎవరికి కేంద్రంలో పాలు పోయకూడదు, అలానే మజ్జిగ కూడా చేయకూడదు. అందుకని అయితే మా అత్త అయితే ఇప్పుడు పొలానికి వెళ్తుంది. అందుకని అయితే నేనైతే ఫైవ్ థర్టీకి లెగ్స్ అయితే నా పనులు అనేది చేసుకుంటా ఉన్నా. అయితే చాయ్ అయితే పెడుతున్నాను. మా మామయ్య అయితే పొలానికి వెళ్తున్నాడు, అందుకని అయితే చాయ్ అయితే పెడుతున్నా.
ఇప్పుడైతే వాళ్ళు అయితే బొబ్బరి కోతకైతే వెళ్తున్నారు. అయితే మా ఆయన అయితే పేడకలు తీస్తున్నాడు. ఇవే మా గేదెలు ఫ్రెండ్స్.
అయితే స్నానం అయితే చేసి అయితే రెడీ అయ్యాను. చెప్పాను కదా ఈరోజు అయితే మేమైతే దేవుడికి పెట్టుకుంటున్నామని. నేనైతే దానికోసం వచ్చేసి అయితే సద్ది అంటే పెరుగన్నంతో చేస్తా చూడండి. మూడు రోజులు పెరుగు అయితే ఉంచి ఇలా సద్ది చేసుకుంటాం. అలానే ఇది వచ్చేసి పొంగల్ కూడా పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి వెళ్ళాలి. ఇలా అయితే పూజ చేసుకున్నాక ఇది ఇక్కడైతే మజ్జిగ అయితే చేసుకున్నాము. గేదె నింది కదా, ఇంక ఇప్పుడైతే రాత్రి పెరుగు కూడా ఇలా అయితే తోడు పెట్టుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టుకొని అయితే ఇంక ఇలా పూజ చేసుకొని ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం.
ఇంక ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసి ఇంకా పూజ చేసుకొని అయితే ఇక్కడైతే కూర్చున్నాము. ఇంక ఇప్పుడైతే దేవుడికి అయితే తెచ్చిన చద్ది అలానే పాయసం కూడా పెట్టయితే ఇంక కొబ్బరికాయ కొట్టుకొని అయితే కూర్చున్నాము. ఇక్కడే మేమైతే ఏడో రోజు అయితే కవ్వం పెట్టుకొని అయితే ఇక్కడ పూజ చేసుకుంటాము. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా గుడి దగ్గర ఉన్న వాళ్ళకైతే ప్రసాదం అయితే పెడుతుంది.
అయితే గుడికి వెళ్ళి వచ్చి అయితే నేను మా ఆయన అయితే అన్నం తింటున్నాం. ఇంక ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్న ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
Damn. Uh.